స్వాగతం, సుస్వాగతం DRTSPR షోకు. నేను మీ డాక్టర్ తంగెల్ల శివప్రసాద్ రెడ్డి అలియాస్ DRTSPR. నమస్తే, ఆదాబ్, హలో, స్వామి శరణం. మల్కాజ్గిరి నుంచి విజయ్ కుమార్ గారు, వారు కూడా ఒక పాత్రికేయులు, అత్యవసర పాత్రికేయులు అంటాను నేను. ఎప్పుడు ప్రజలకు అవసరం ఉన్నా విజయ్ కుమార్ లాంటి వాళ్ళు మొత్తం యావత్ తెలంగాణలో ఉన్నారు. DRTSPR ఛానల్స్కు బలం అదే. ఆరోగ్యం కానీ, లేకపోతే డ్రైనేజ్ విషయాలు, అంశాలు కానీ, ఆ ప్రాంతంలో ప్రజలు పడుతున్నటువంటి ఎటువంటి ఇబ్బంది అయినా, వర్షపు నీళ్లు పోకపోవడం, రోడ్లు లేకపోవడం, అంటే కనీస అవసరాలు, minimum basic amenities, if they are lacking in that area and if there is any emergency situation, we have wonderful Swami journalist like Ra Vijay Kumar ji from Malkajgiri, and DRTSPR channels is very proud to host all of them. And today is one such big incident. Luckily, Swami Sharanam, no lives have been lost. But what is the fate of Hyderabad? Landslide in Hyderabad, Malkajgiri? Yes. Why? Hills and hillocks are also being not spared by these land sharks, land mafia, encroachers. They are digging the hills. But HYDRAA is been specially created for that. And I don't want to blame anyone here. We are not trying to. And I have sent it to Ranganathanji immediately as soon as Vijay Kumar has sent. And I hope they have already acted upon. Hyderabad పట్టణంలో మల్కాజ్గిరిలో కొండ చరియల విరిగిపడ్డాయా? అదృష్టవశాత్తు ఆ అయ్యప్ప దయ వల్ల ప్రాణ నష్టం కలగలేదు. ఇది కూడా ఎందుకంటే భూమాఫియా, భూమి ఎక్కడ ఖాళీ ఉంటే ఈవెన్ గుట్టలు కూడా వదలడం లేదు. చూశారు కదా, నాలాలు కబ్జా, చెరువులు కబ్జా, అడవి స్థలాలు కబ్జా, లాస్ట్కు గుట్టలను కూడా వదలకుండా తవ్వి పెడితే గుండరాళ్ళు బండరాళ్ళు పైనుంచి పడి ఒకటి కిందికి వచ్చి ఇంకొకటి అక్కడ ఉండి కింద జనం నివాసం. ఈ ఉపద్రవం వారు చూసి పంపిస్తే తక్షణమే రంగనాథ్ గారు IPS officer కూడా మేము పంపడం జరిగింది ఈమెయిల్ ద్వారా. ప్లస్ నా వాట్సాప్ బ్లాక్ ఉంటుంది కదా, ఎప్పుడు వరుస షోలు చేస్తూ ఉన్నాం కదా మేము. బస్సు ఎందుకు బెంగళూరు బస్సు ఈ రోజు వరకు దానిపై కావేరీ ట్రావెల్స్ ఏం చర్యలు తీసుకున్నారు? మరి ఆ పొన్నం ప్రభాకర్ గారు వారే ఇప్పుడు మంత్రి పదవిలో ఉన్నటువంటి ఈ హైదరాబాద్ రంగారెడ్డి పట్టణం చూసేది కూడా వారే. మరి ఇటు కొండ చర్యలు భూ కబ్జాలు చేస్తుంటే మరి మంత్రి గారు మీ ట్రాన్స్పోర్ట్ శాఖ కింద కూడా బస్సు కాలిపోతే ఇంతవరకు ఏం చర్యలు తీసుకున్నారో మీరు చెప్పడం లేదు. మరి మీరు మంత్రి ఇన్ఛార్జ్, మరి ఇక్కడ ఏమవుతుంది? ఈ విధంగా కొండ చర్యలు, బండరాళ్ళు, భూ కబ్జాదారులు ఆ తవ్వి తవ్వి చేస్తే పడుతుంటే మరి మీరు ఏం జవాబు చెప్తారో? హైడ్రా లాస్ట్కి వచ్చింది. సో వారిని మనం అడిగి తెలుసుకుందాం. విజయ్ కుమార్ గారు, అసలు ఏం జరుగుతుంది?
అక్కడ ఏం జరిగింది నేను ఇప్పుడు వాస్తవ చూపిస్తాను కూడా. మీరు మాట్లాడుతుంటే అక్కడ నుంచి అసలు ఏంది ప్రాబ్లం, ఏంది ఇది సమస్య ఏంది?
స్వామి శరణం స్వామి, మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము మా కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి.
స్వామి.
ఈరోజు జరిగిన సంఘటన ఏంటంటే, మనకు ఇక్కడ ఒక మల్లికార్జున నగర్లో ఒక కొండ ఉంది. అయితే ఈ రోజు ఏం జరిగిందంటే, గత 3 రోజుల నుంచి వరుస వర్షాలు కురవడం వల్ల అయితే ఒక పెద్ద బండరాయి కొండ అది కొండ చర్య విరిగి పడడం జరిగింది. అయితే ఈ విషయంలో మనము ముందు నుంచి మా కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి అక్కడ కబ్జా జరుగుతుంది అనేసి చెప్పేసి మనము హైడ్రాకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ విషయంలో వాళ్ళు స్పందించేసి కొన్ని గుడిసెలు తొలగించారు. ఆ గుడిసెలు ఉన్న వాళ్ళు ఎవరంటే అక్కడ వచ్చేసి మా మల్కాజ్గిరి చుట్టుపక్కల ఈ చెత్తని సేకరించే జిహెచ్ఎంసీ వెహికల్స్ అన్నమాట.
సంతోషం. అయ్యో,
వాళ్ళందరూ వచ్చి అక్కడ నివాసం ఉంటున్నారు ఆ గుట్ట పైన.
బీదవాళ్ళు, బీదవాళ్ళు, చాలా బీదవాళ్ళు.
వాళ్ళు వచ్చి ఉంటున్నారు. అయితే ఈ విషయంపై దానివల్ల వాళ్ళు ఏం చేశారంటే, మా కాలనీలో మొత్తం మెయిన్ రోడ్ అంతా చెత్త చెత్త అయిపోయింది టోటల్. వాళ్ళ వెహికల్స్ పార్కింగ్ చేయడం వల్ల మాకు వెహికల్స్ మూవ్మెంట్ కూడా అన్ని కష్టం అవుతున్నాయి. ఈ విషయంలో మేము ఎన్నోసార్లు ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, మన ట్రాఫిక్ డిపార్ట్మెంట్ కానీ, లాస్ట్గా హైడ్రా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. రంగనాథ్ సార్ గారికి ఇవ్వడం జరిగింది మా కాలనీ నుంచి వెళ్ళేసి. ఈ ఇచ్చాక వాళ్ళు వచ్చేసి కొన్ని గుడిసెలు తొలగించారు. తొలగించాక పూర్తి స్థాయిలో తొలగించలేదు. తర్వాత వాళ్ళు బోర్డు పెట్టారు. పెట్టేసి ఇది గవర్నమెంట్ ల్యాండ్ అనేసి బోర్డు పెట్టడం జరిగింది. అంతకుముందు ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళు కూడా పెట్టడం జరిగింది, కానీ పూర్తి స్థాయిలో గుడిసె తొలగించలేదు. ఆ రోజు మా వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు ఆ లెటర్ రిప్రజెంటేషన్ ఇవ్వడం వల్ల కొన్ని గుడిసెలు తీయడం వల్ల ప్రాణ నష్టం లేకుండా జరిగింది ఇవాళ. అది వెల్ఫేర్ అసోసియేషన్ వల్ల వాళ్ళకు ఒక సేఫ్ అయింది. ఇదే విషయము ఒకవేళ రేపు జరిగి ఉంటే 100% ప్రాణ నష్టం రేపు. ఎందుకంటే శనివారం రోజు మాకు ఈ వీక్లీ మార్కెట్ ఉంటుంది. ఆ రోడ్ అంతా కంప్లీట్ ఆ కొండ పక్కకే ఉంటుంది. రేపు ఒకవేళ జరిగి ఉంటే అది చాలా లక్కీ ఈరోజు. అది మరి అయ్యప్ప దీవెనల, మరి మా కాలనీ మల్లికార్జున స్వామి దేవస్థానం శివయ్య దీవెనల తెలియదు.
అయ్యప్ప.
చాలా మటుకు ఎవరికి ఏం జరగకుండా బయట పడిపోయినరు. ఇదండి జరిగిన విషయం ఇక్కడ.
అంటే మీ సామాన్య ప్రజలు కూడా అంత బజార్ ఉంటే అందరు పోతారు కదా, కాలనీ వాసులు కూడా అక్కడికి పోతారు.
అయితే ఇదే విషయంపై చాలా హెవీ క్రౌడ్ ఉంటుంది, హెవీ క్రౌడ్ ఉంటుంది. ఒకవేళ మార్కెట్ అయి ఉంటే శనివారం రోజు జరిగి ఉంటే చాలా పెద్ద సంఘటన జరిగేది.
స్వామి స్వామి.
ఇది స్వామి జరిగింది. అయితే ఇదే విషయం పైన నేను ఇమీడియట్లీ అవన్నీ వీడియోస్ ఫొటోస్ చూసేసి ఎక్స్ ప్లాట్ఫామ్ ద్వారా సీఎంఓ ఆఫీసు, చీఫ్ సెక్రటరీ, మన హైడ్రాకి, మన వీళ్ళందరికీ నేను ఫార్వర్డ్ చేయడం జరిగింది. కానీ వాళ్ళు చూసారా లేదా, స్పందించారా లేదా అని తెలియదు. ఇక మీ దాంతోపాటు మీకు కూడా పంపించాను ఇమీడియట్లీ.
నేను ఎంబడే పంపించాను రంగనాథ్ గారు.
మీ ద్వారా అయితేనే దీనికి జస్టిస్ అవుతుందని 100% మన ఛానల్ ద్వారా అవుతుందని చెప్పేసి మిమ్మల్ని అప్రోచ్ చేయడం, మీకు పంపించడం జరిగింది.
నేను ఎంబడే రంగనాథ్ గారికి పంపించాను మెయిల్ ద్వారా కూడా మీరు పంపిన వీడియో.
అదే ఓకే సార్.
ఇప్పుడు ఆ వీడియోలు కూడా ఒక్కసారి చూసి మళ్ళీ కాలనీ వాసులతో కూడా మాట్లాడదాము ఒక్కసారి.
ఓకే సార్. అదే ఓకే
అసలు ఏం జరిగింది అనేది మనం పబ్లిక్ వీడియోలు చూపించాలి కాబట్టి.
okay sir. Okay sir.
పెద్ద ప్రాణ నష్టం నిజంగా వారు చెప్పినట్టు శనివారం అక్కడ సంత బజారు జరుగుతుంది కొండ కింద. అదే రోజుగానే జరిగింటే దాని పరిస్థితి ఏంది? వర్ష ప్రభావం, భూ కబ్జాదారులు తవ్వకాలు చేయడం, అదే కదా మీరు చెప్పింది. దాని కొండలను కూడా ఆక్రమించుకొని దాంట్లను అక్కడ డిస్టర్బ్ చేయొద్దంటాం మనం.
అవును సార్.
కొండలను ఎప్పుడు కూడా మనం వయనాడులో చూసాం, అభివృద్ధి పేరు మీద, పర్యాటకం పేరు మీద ఏ విధంగా అయితే తవ్వకాలు కట్టడాలు చేశారో దాని వల్లనే ఆ మొత్తం ఈ వర్షం పడితే అది అంతా కొట్టుకుపోయింది.
అవును సార్. అవును సార్. అవును సార్. ఉమ్.
ఎందుకంటే ఆ గట్టితనం పోతుంది కదా, భూతల్లి గట్టితనం పోతుంది మీరు అక్కడ దాన్ని డిస్టర్బ్ చేస్తే కొండలను.
అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్.
సో అదే పరిస్థితి వయనాడు లాంటి ఒక దుస్థితి ఇక్కడ తప్పించుకున్నాం మనం.
అవును సార్.
ఆ అయ్యప్ప కానీ అక్కడ వారు నమ్ముకునే మల్లికార్జున స్వామి ఆ దీవెనలు ప్లస్ ఆ ప్రజల అదృష్టం అనుకోవచ్చు.
ఓకే. ఉమ్. ఉమ్. అదే.
అదే శనివారంగా నైంటే పెద్ద సంత అక్కడ బజార్ జరుగుతుంది. ఈ కాలనీ వాసులంతా కూడా ఆ కొండ కిందనే ఉంటారు ఆ బజార్ కోసమని. ఆ సమయంలో కొండ చర్యలు ఇటువంటి పెద్ద బండరాలు కానీ కిందికి వస్తే జస్ట్ ఊహించండి. సో ఎందుకంటే దీంతో ఎందుకు చెప్తా ఉన్నామంటే హైడ్రా మీరు జిహెచ్ఎంసీ నుంచి ఎన్ఫోర్స్మెంట్, విజిలెన్స్ అండ్ డిజాస్టర్ అన్ని తీసి రెస్పాన్స్ ఫోర్స్ అంతా తీసుకొచ్చి హైడ్రా కింద స్పెషల్ దాని కింద పెట్టారు. బుద్ధ పౌర్ణిమ ఈ రోజు కూడా మేము జవహర్లాల్ నెహ్రూ మా భూమి గురించి కూడా పోయినాం. రంగనాథ్ గారు కలవలేదు కానీ అక్కడ నరేష్ అని ఇన్స్పెక్టర్ ఆయన కలిశారు. ఆయన కూడా లేకుండా ఆయనకి ఇచ్చొచ్చాము. ఆ సమయంలోనే ఇది జరిగింది. ఆధారాలతో పంపించాము. మీరు ముందస్తు జాగ్రత్తలు ఎక్కడెక్కడ నగరంలో ఇటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కొండలు కానీ మిగతా చోట ప్రాణ నష్టం జరుగుతుంది ఉన్న చోట్ల తక్షణమే మీరు చర్యలు తీసుకోవాలని DRTSPR channels ద్వారా మీకు ఒక మనవి. లక్కీగా ప్రాణ నష్టం లేదు. అంతకుముందు కూడా మీరు కొన్ని గుడిసెలు తొలగించారని చెప్తున్నారు, సంతోషం.
అవును సార్.
కానీ దీనిపై ఇక చూడండి, ఇక్కడ ఇది వారు పంపించింది. ఈ బండరాయి కారు మీద పడ్డది, నుజ్జు నుజ్జు అయింది కారు. కారే కదా స్వామి అయ్యప్ప?
స్వామి కాదు స్వామి, ఇది జిహెచ్ఎంసి మన గార్బేజ్ ఇంటింటికి కలెక్ట్ చేసే, లిఫ్ట్ చేసేది అది.
చూడండి, ముఖ్యమంత్రి గారు తర్వాత పొన్నం ప్రభాకర్ గారు మీరు మంత్రులు నగరానికి, నేను ఎక్కువ చెప్పదలుచుకోలే, మీరు పర్యటించండి. మీరు పర్యటిస్తే అన్నీ తెలుస్తాయి కదా మంత్రి గారు, ఎక్కడెక్కడ ఏమి ఇబ్బందులు ప్రజలకు. ఇంత పెద్ద కొండ చర్య చూడండి, ఎంత పెద్ద బండరాయి పడింది. ఇంకొక బండరాయి అట్లే ఉంది కదా, ఇంకా పడేటువంటి స్థితిలో ఉంది.
ఇంకా బండరాయి పడడానికి సిద్ధం ఉంది. ఎనీ మూమెంట్ ఏమైనా అవుతే అది దీనికంటే పెద్దది, చాలా పెద్దది.
సో దీనికన్నా ఇంకా చాలా పెద్ద బండరాయి ఉంది.
అది కూడా ఎడ్జ్కి వచ్చి ఆగిపోయింది ఇప్పుడు.
రంగనాథ్ గారు, హైడ్రా మీరు ఏం చర్యలు తీసుకుంటారో తీసుకోండి. అక్కడ భయభ్రాంతులతో ఉన్నారు ప్రజలు. ఆ కింద నివసించేటువంటి కొందరు ప్రజలు కూడా వాళ్ళ ఇండ్లు ఏమైపోతాయి, అక్కడ నివాసం ఉండేటువంటి వాళ్ళ పరిస్థితి ఏందని వాళ్ళ భయంతో ఉన్నారు. కాబట్టి ఈ షో మేము చేయడం జరుగుతుంది. ఇది చూడండి, ఈ విధంగా ఉంటుంది. విరిగి పడ్డది, ఎంత పెద్ద బండ ఇదో. ఇప్పుడు ఇది రెడీ ఉంది. ఇదే కదా మీరు చెప్పేది, ఇప్పుడు పడడానికి రెడీ.
అవును సార్, అవును సార్, అంతే.
సో ఇదే అండి రంగనాథ్ గారు, ముఖ్యమంత్రి గారు, పొన్నం ప్రభాకర్ గారు, జిహెచ్ఎంసీ కమిషనర్ కూడా. ఇది సిద్ధంగా ఉంది పడడానికి. ఇది ఆల్రెడీ కింద పడ్డది. ఇదేగాన శనివారం పడింటే అక్కడ బజార్ జరిగేది. మరి ఇటువంటివి ముందస్తు జాగ్రత్తలు హైడ్రా కానీ జిహెచ్ఎంసీ కానీ ప్రభుత్వం కానీ ఏం తీసుకుంటుందో ప్రజలకు తెలియజేయాలి. ఆ ప్రభుత్వం బీఆర్ఎస్ ఇంతసేపు వాళ్ళని దూషించడంలో అర్థం లేదు. వాళ్ళు పోయారు, ప్రజలు వాళ్ళ ఇంటికి పంపినారు. మళ్ళా ఆ సేమ్ సెటప్ అంతా జిహెచ్ఎంసీ కార్పొరేటర్లు మేయర్తో పాటు మీ కాంగ్రెస్లో జాయిన్ అయింది. మరి వాళ్ళు చేస్తున్నది ఏంది? ప్రజలు పన్నులు కడతలేరా? ప్రజలకు ఈ విధమైనటువంటి విపత్తు ముందర ఉన్నప్పుడు మరి హైడ్రా కానీ జిహెచ్ఎంసీ కానీ రెవెన్యూ శాఖనా, మరి దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు చెప్పాలి కదా. మరి ఇంత పెద్ద బండరాళ్ళు అక్కడ కాలనీలో, జన నివాసంలో, బజార్లు జరిగే చోట ఇంత ప్రమాదకరంగా ఉంటే దీన్ని ఎందుకు ముందు గుర్తించలేదు? ఇదే మా సూటి ప్రశ్న. Why you could not identify it, this disaster? Why there was no prevention before? That is what we are trying to ask you. This is the clear picture. One is already down, the other is in wait. Already ఒకటి కింద పడిపోయింది, ఇంకొకటి చూడండి. ఇటువంటి బండరాళ్ళు పైనుంచి, ఎందుకంటే మొన్న కురిసినటువంటి భారీ వర్షాల కారణంగా వారు ఒకటి, తర్వాత కొండలు గుట్టలు కూడా అంత కరగొడుతున్నారు భూ కబ్జాదారులు, భూ మాఫియా. ఆ తవ్వడం వలన కూడా అక్కడ ఉన్నటువంటి ఆ భూమి కానీ ఆ మట్టి కానీ లూజ్ అయిపోయి ఇవన్నీ కూడా బండరాళ్ళు ఇట్లా కిందికి వచ్చేటువంటి ప్రమాదం. ఇది అవునా స్వామి? అంతేనా నేను చెప్పింది?
అవును సార్, వాస్తవం వాస్తవం. మీరు ఒక వీడియో పంపించాను, అలా చూడండి. హైడ్రా బోర్డు కనిపిస్తుంది, దాని బ్యాక్ సైడ్ దాని ప్లాట్ చేయడానికి ట్రై చేశారు. ఎంఆర్ వాళ్ళు వచ్చేసి ఆపేశారు దాన్ని. కాంపౌండ్ వాళ్ళు కడితే కూల్చేశారు దాన్ని. వీడియోలో ఉంటుంది చూడండి, హైడ్రా బోర్డు బ్లాక్ కలర్ ఉంటుంది, దాని బ్యాక్ సైడ్ ప్లాట్ చేయడానికి ట్రై చేశారు.
అదే
ఇప్పుడు అది వీడియో ఆ ఫొటోస్ ఉన్నాయో చూడండి. ఆ బోర్డు ఉన్నది, black board.
Public notice, Gautam Nagar, Malkajgiri.
అక్కడ వెహికల్స్ పార్క్ ఉన్నాయి.
ఆ కొండని
Trespassers will be prosecuted, protected by HYDRAA for information. మరి ఇక్కడ ఇట్లా ఈ పరిస్థితి ఉన్నప్పుడు ముందస్తు జాగ్రత్తలు ఎందుకు హైడ్రా తీసుకోవడం లేదు? చూడండి ఇక్కడ ఈ పనిచేసే వాళ్ళు ఉండడమే కాదు,
ఆ కొండని మైనింగ్ చేశారనమాట.
ఇక్కడ మైనింగ్ చేశారు. అదే మీరు అది చూడమన్నారు కదా,
అంటే మైనింగ్ చేసి ప్లాట్ చేశారు దాన్ని తీసి.
ఇదే కదా మీరు చెప్పింది.
ఇదే అది ఎగ్జాక్ట్ అక్కడనే ఒక ప్లాట్ తయారు చేశారు.
సో ఇల్లీగల్ గా ప్లాటింగ్ కూడా ఈ ప్రాంతంలో జరిగింది. మైనింగ్ చేశారంటున్నారు, తవ్వకాలు చేశారు. దాని వల్లనే ఈ బండరాల కింద ఉన్నటువంటి మట్టి పోవడం వల్ల బండరాలన్నీ కిందికి వస్తున్నాయి. మైనింగ్ చేసి ఒక ప్లాట్ కూడా చేశారంటున్నారు. మరి రెవెన్యూ అధికారులు, మరి హైడ్రా బోర్డు అయితే తెచ్చిపెట్టారు, కూలగొట్టారని. కానీ కూలగొట్టక ముందు మీ విజిలెన్స్ టీమ్స్ ఎక్కడున్నాయి రంగనాథ్ గారు? Where are your vigilance teams? అది ఇప్పుడు ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఇది ఒక ప్రత్యేకమైనటువంటి డిపార్ట్మెంట్ కింద కాంగ్రెస్ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు, ఎందుకంటే ఆయనే పురపాలక శాఖ, municipal administration minister, HYDRAA works under him. అందు గురించి I'm taking his name. And then minister in charge Ponnam Prabhakar, why are you not trying to go around?
वो गिरने वाला है।
చూడండి ఎంత నుజ్జు నుజ్జు అయిపోయింది.
ये भी गिरने वाले थे।
Illegal mining by land mafia encroachers, they have created a plot also.
అది పడిందనుకో.
అది పడితే శనివారం మార్కెట్ అవుతుంది అక్కడ.
ఇంకా మీకు 2-3 గుడిసెలు కనిపిస్తుంటాయి చూడండి. ఇంకా పూర్తిగా తొలగించలేదు.
అవే కదా పక్కన అక్కడ. ఈ గుడిసె ఇది కూడా తీయలేదు కదా ఇంకా.
అవి తీయలేదు, గుడిసెలు పూర్తి స్థాయిలో తొలగించలేదు. ఆ వెహికల్స్ పార్క్ అయి ఉంటాయి ఆ ప్లాట్ లో ఇంకా జిహెచ్ఎంసీ వాళ్ళు.
ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ నుంచి పైనుంచి కింద పడే ఇక్కడ బజార్ జరుగుతుందని చెప్తా ఉన్నారు విజయ్ కుమార్ గారు. ప్రతి శనివారం జనం పెద్ద ఎత్తున అక్కడికి వస్తారని చెప్తున్నారు. ఆ సమయంలో ఈ ప్రమాదం జరిగి ఉంటే దీనికి ఎవరు బాధ్యులు వహిస్తారు? హైడ్రా అండ్ ముఖ్యమంత్రి, పురపాలక శాఖ మాత్యులు రేవంత్ రెడ్డి గారు.
उधर से ये भी गिरने वाले थे। ये भी गिरने वाले थे।
ప్రజలు కూడా దయచేసి అటువంటి ప్రాంతాలకు పోకండి, సాహసం చేయకండి. వర్షాలు వస్తే ఎప్పుడు ఆల్రెడీ మట్టి తవ్వి మైనింగ్ చేసిందని చెప్తున్నారు కాబట్టి
అది పడిందనుకో ఆ చర్చ కూడా.
మీరు లేనిపోని సాహసాలు చేయొద్దని మేము ఈ షో ద్వారా వారిని మనవి చేస్తా ఉన్నాం. ఆల్రెడీ ఇది ఇంకోటి కదా.
అదే సార్, మీ వేరే యాంగిల్స్ లో ఫొటోస్ తీసాను.
To the Commissioner of HYDRAA, Hyderabad Disaster Response and Asset Protection Agency, to the Chief Secretary, Government of Telangana, the Commissioner, Greater Hyderabad Municipal Corporation, to the District Collector, Medchal, Malkajgiri District. Immediate action required, landslide and falling boulders at Mallikarjuna Nagar Main Road, Malkajgiri. So they have already submitted. ఇదన్నీ చూపిస్తా ఉన్నాను, మనం ఆధారాలతో పోతాం కాబట్టి. Now you have to act. So ఇది పరిస్థితి. ఇక్కడంతా జనం చూడండి, పెద్ద ఎత్తున భయభ్రాంతులకు గురైనారు వారు. ఇది ఒక యాంగిల్ చూడండి. ఇప్పుడు ఇది రెడీ ఉంది పడడానికి. మరి ఇంతవరకు మీరు ఏం చర్యలు తీసుకున్నారు? హైడ్రా తర్వాత జిహెచ్ఎంసీ కానీ రెవెన్యూ శాఖ వారు ఇది ఇప్పుడు ఇదే పడడానికి రెడీగా ఉన్నది.
లేదు సార్, ఇటు పక్కకు ఉంటుంది, ఆ గుడిసె పక్కకు ఉంటుంది, అది కాదు.
సో ఇప్పుడు ఇవన్నీ కూడా అన్ని లూజ్ అయిపోయినాయి కదా. మీరు అనేది ఇక్కడే కదా అంతా
లోజే, అది కూడా అవన్నీ కొన పైన ఉన్నాయి అలా అంతే.
అంత మట్టి తవ్వి పెట్టిండ్రు ఆల్రెడీ. ఇంకోటి చూపిస్తాను, ఇంకో యాంగిల్ కూడా. ఇది ఒక యాంగిల్ కదా మీరు చెప్పింది.
అది కాదు స్వామి, ఏదైతే బండ ఉంటుందో బండ పైన ఇంకో బండ కనిపిస్తుంది, కింద పడిందో దాని పైన ఉంటుంది. అదే స్వామి, ఇదే ఇదే.
పడిన దానికంటే ఇంకా పెద్దది.
ఇంకా పెద్ద పడ్డది, ఇప్పుడు ఏదైతే పడిందో దానికంటే ఇంకా పెద్దది అది.
సో ఇది ఇక్కడ పడ్డది, కానీ ప్రజలు కూడా అక్కడ ఉండొద్దు కదా స్వామి. వాళ్ళకు మీరు అప్పీల్ చేస్తా ఉన్నాం ఛానల్ ద్వారా. ఇది చూడండి, ఇక్కడ ఉంది, అది ఇక్కడ పడితే మీ నెత్తి మీదనే పడుతుంది కదా. మీరు ఎందుకు పోతున్నారు దగ్గరికి?
అవును సార్, అవును.
దయచేసి వెళ్ళకండి అక్కడికి ప్రజలు. ఇప్పుడు హైడ్రా దృష్టికి, ప్రభుత్వం దృష్టికి వచ్చింది కాబట్టి మీ ప్రాణాలు కూడా ముఖ్యం కాబట్టి ఇక్కడ చూడండి, ఇది ఎంత దగ్గరలో ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి. దీన్ని కూడా ఖాళీ చేయించాలి కదా హైడ్రా. ఎందుకు వీళ్ళను ఇంకా అక్కడనే ఉంచారు? అది కానీ ఇటువైపు కూడా ఇక్కడ కూడా ఉన్నాయి కదా బండరాలు, ఏవి పడినా కూడా చూడండి ఇక్కడ అందరూ పెద్ద విషాదమే ఇది.
అయితే మన అయితే రంగనాథ్ సార్ పర్సనల్ గా వచ్చి విజిట్ చేస్తాడు, మరి వాళ్ళకి సమయం దొరకకుండా మరి బిజీతోనో అయితే రాలేకపోయారు. ఇంతమంది ఇచ్చిన రిప్రజెంటేషన్ కి.
అవునా?
1.5 మంత్ అయింది మనం ఇచ్చే రిప్రజెంటేషన్. సార్ పర్సనల్ గా వచ్చి విజిట్ చేస్తా అని చెప్పిండే, ఇన్స్పెక్షన్ చేస్తా అన్నాడు, కానీ మేము రాలేకపోయారు. మరి తను బిజీ, మా షెడ్యూల్ ఎలా ఉందో మనకు తెలియదు అది.
రంగనాథ్ గారు, మీరు 1.5 మంత్స్ అయింది అంటున్నారు. మీరు ఒకసారి వచ్చింటేనంటే ఈ బోల్డర్స్ కానీ మిగతా అక్కడ భూ బకాసర్లు, భూ మాఫియా పట్ల చర్యలు తీసుకునేవారు కదా. ఒకసారి ఆలోచన చేయండి. పాపం అన్ని చోట్లకు ఆయననే పోవాలన్నా కూడా కొద్దిగా ఇబ్బంది.
ఎందుకంటే ప్రతి ఒక్కరికి హైడ్రా కావాలి. ఎవరు వచ్చినా హైడ్రా గురించే మాట్లాడతారు. హైడ్రానే కావాలి. ఇక ఆయన ఎన్ని చోట్ల పోతాడు రంగనాథ్ గారు.
అయితే ఈవినింగ్ డిజాస్టర్ టీం వాళ్ళు వచ్చేసారు. దాన్ని కంప్రెసర్ పెట్టి డిస్మెంటల్ స్టార్ట్ చేయడం స్టార్ట్ చేశారు.
సంతోషం.
అదే బండరాయి పడిపోయిందని చేయడం స్టార్ట్ చేశారు.
పడిపోయిందని.
అచ్చా, దాన్ని బ్రేక్ చేసి మిగతా దాన్ని కూడా దానిపై చర్యలు ఏం తీసుకుంటారో
దాన్ని టచ్ చేయలేదు, జస్ట్ రోడ్లు ఉన్న దాన్ని అయితే డిస్మెంటల్ వర్క్ అయితే స్టార్ట్ చేశారు ఈవినింగ్.
సంతోషం. మనం పంపించిన తర్వాతనే వచ్చిర్రు కదా.
వచ్చారు.
సరే, ఇప్పుడు వారి కాలనీ వాసులు ఏం చెప్తారో ఒక్కసారి మాట్లాడియండి వాళ్ళతో కూడా.
మీ ద్వారా
మా కాలనీ సీనియర్ సిటిజన్, మన సీనియర్ సిటిజన్ అసోసియేషన్ మెంబర్. అయితే ఆ కొండ ఎదురుగా వాళ్ళ ఒక రెసిడెంట్ ఉంది, ఆయన నరసింహులు గారు, తను మాట్లాడతారు, తనకి ఇస్తుంది.
ఇవ్వండి ఇవ్వండి. స్వామి స్వామి శరణం స్వామి, చెప్పండి స్వామి.
నమస్కారం స్వామీజీ. మీ ద్వారా మేము కోరేది ఏంటంటే, అవి ఇప్పుడు పడిన దానికంటే డబుల్ పెద్దగా ఉంది అది. అది పడడానికి రెడీగా ఉంది. అది పడిందంటే ఎవరు ఒకవేళ ఎవరి మీద పడ్డా కానీ ఎవరు బ్రతికే అవకాశం లేదు. మళ్ళీ మా ఇంటి మీద కూడా వచ్చే అవకాశం ఉంది అది పడ్డదంటే. దయచేసి దాన్ని కూడా డిస్మాంటిల్ చేయడానికి అరేంజ్మెంట్ చేయగలరని కోరుతున్నాం.
స్వామి, అంటే ఇది ప్రతి నయం మీరు అన్నట్టు విజయ్ కుమార్ స్వామి చెప్పినట్టు శనివారం కానీ పెద్ద ఉపద్రవమే, మీరు అందరు అక్కడే ఉంటున్నారు కదా బజార్.
శనివారం అయితే ఇంకా చాలా పెద్ద ఉపద్రవం. మొత్తం మార్కెట్ జరుగుతుంది, ఆ మెయిన్ రోడ్ మీదనే మార్కెటింగ్ ఉంటుంది శనివారం. అది జరగలేదు లక్కీగా, ఎవరు ఆ టైంలో రోడ్డు మీద నుంచి పాస్ కాలేదు కూడా. అది మెయిన్.
అదృష్టం స్వామి, స్వామి శరణం. ఎంత పెద్ద ఇంకొకటి స్వామి, ఇప్పుడు వారు చెప్పినట్లు ఈ మాఫియా కూడా తవ్వడం వల్లనే అదంతా కొద్దిగా లూజ్ అయిందంటారా? తర్వాత వర్ష ప్రభావం వల్ల కిందికి జారిందంటారా?
అంటే అది చెప్పలేదు సార్ స్వామీజీ, అది చెప్పలేము. కానీ వర్షాలు కూడా బాగా పడ్డాయి కదా ఈసారి. వర్షాలు పడి మట్టి అంతా కూడా
అంటే ఇప్పుడు అక్కడ వర్షాలు ఎక్కువ పడుతున్నాయి, వర్షాలు పెద్ద ఎత్తున పడుతున్నాయి. వాళ్ళు కూడా వీలైనంత వరకు పోతున్నారు. వాళ్ళు కూడా రోజు కూడా అనౌన్స్ కూడా చేస్తా ఉన్నారు, ఇటువంటి ఉపద్రవం కలిగించేటువంటి పరిస్థితులు మీకు ఎక్కడైనా కనిపిస్తే హైడ్రాకు మీరు ఫోన్ చేయండి, లేదు అక్కడ నుంచి మీరు తక్షణమే తప్పుకోండి, ఇవన్నీ కూడా వాళ్ళు అనౌన్స్మెంట్స్ చేస్తున్నారు. నేనేమంటున్నా స్వామి, అంత పెద్ద గుట్టలు కొండలు ఉన్నప్పుడు సడన్ గా కిందికి రావడం, వర్షం పెద్దగా ఉంది కానీ పెద్ద పెద్ద కొండలు గుట్టలు కూడా ఇంకా ఏదో మన భూ కబ్జాదారులు పోయి దాన్ని తొలగిస్తే, ప్రభుత్వం తొలగిస్తే కానీ రావడం లేదు.
చేస్తున్నారు.
కానీ వయనాడు లాంటి పరిస్థితి ఇక్కడ కూడా, అంటే భూ కబ్జాదారులు వారు చెప్తున్నట్టు ప్లాటింగ్ కానీ అక్కడ ఏమైనా చేస్తున్నారా పైన?
అది బోర్డు పెట్టిన దగ్గర మాత్రం అది ప్లాటింగ్ చేశారు. అది తవ్వేసి ప్లాటింగ్ చేశారు బోర్డు పెట్టిన దగ్గర. అదొకటి. ఇప్పుడు వర్షాలతో మట్టి కూడా కొండల పైన మట్టి అంతా కొట్టేసి జారిపోయి ఇవి పెద్ద పెద్ద స్టోన్స్ అన్ని కిందికి వచ్చే అవకాశం ఉంది స్వామి.
వచ్చేస్తుంది కిందికి, జారుతుంది. స్వామి శరణం. అంటే ఇప్పుడు మిగతావి గాన నిజంగా జరగకూడదు, జరుగుతాయి మీ ఇళ్ళ మీదకే వస్తాయి కదా కిందికి ఇంకంతా.
అది మెయిన్. డెఫినెట్లీ డెఫినెట్లీ స్వామి.
సో ఇది ఎందుకంటే, ఇది ఎందుకు అడుగుతున్నానంటే రంగనాథ్ గారికి, జిహెచ్ఎంసీ కమిషనర్, ముఖ్యమంత్రి గారికి.
ఇది మెయిన్ రోడ్ మీద, ఈ కొండ మెయిన్ రోడ్ మీద ఉంది స్వామి.
కొండ మెయిన్ రోడ్ మీద ఉన్నది.
మీదనే ఉంది.
కొండ మెయిన్ రోడ్ మీద ఉన్నది. బండరాళ్ళు ఇప్పుడు కొన్ని పెద్ద ఎత్తున భారీ వర్షాల వల్ల మట్టి ఇది రావడం వల్ల, ఇక కొందరు దాన్ని తవ్వడం వల్ల కూడా పెను ప్రమాదం ఉన్నది.
ఎస్ సార్.
ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ గుట్టల్లో ఉన్నటువంటి ఆ బండరాళ్లను ఏ విధంగా మీరు సాంకేతికంగా, టెక్నికల్గా ఏ విధంగా దాన్ని తొలగిస్తారు, ఈ భయభ్రాంతులైనటువంటి ప్రజలను కాపాడతారు? రంగనాథ్ గారు, మీరు చర్య తీసుకోండి, చొరవ తీసుకోండి. తక్షణమే మీరు అక్కడికి మీరు పర్సనల్గా రండి. Kindly visit. They need your personal visit to that area which you have promised 1.5 months back, and don't allow these mafias, land sharks to disturb the nature. And also kindly remove all those hut or dwellments which are there in and around. Even that also may be causing some sort of a botheration. And you need to protect them because there is a bazaar every Saturday in that area. Now, how safe this bazaar will be when the crowd, large number of people gather in that area? So what sort of measures HYDRAA Municipal Administration Minister, Mr. Revanth Reddy, Chief Minister, is going to take? Let us watch out. మీరు ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటారు? ప్రతి శనివారం అక్కడ బజార్ జరుగుతుంది కాబట్టి ప్రజలు భయాందోళనలో ఉన్నారు. ఉన్నటువంటి ఆ కొండల్లో ఉన్నటువంటి ఆ బండరాళ్లను ఏ విధంగా తొలగిస్తారు? ఈ భూ ఆక్రమదారుల నుంచి ఆ ప్రాంతాన్ని ఏ విధంగా కాపాడుతారు? మీరు అక్కడ ఉన్నటువంటి గుడిసెలేసుకొని ఉన్న వారిని తక్షణమే మీరు అక్కడ నుంచి వారిని తీసివేయాలని ఆ కాలనీ వాసులు కూడా కోరుకుంటున్నారు. ఇంకేమైనా చెప్పదలుచుకున్నారా స్వామి?
అదే స్వామి, ఉన్న కొండలే పడేయడానికి రెడీగా ఉన్నాయి, ఇమీడియట్ గా తొలగించాలని మా మనవి.
రైట్ స్వామి. విజయ్ కుమార్ గారు, anything else you like to add?
Thank you.
మనం
ఏం లేదు స్వామి, తక్షణమే మన హైదరాబాద్ స్పందించేసి ఎలాంటి ఫర్దర్ ప్రాణ నష్టం లేకుండా, అన్టువర్డ్ ఇన్సిడెంట్ జరగకుండా దాని ప్రికాషన్స్ తీసుకుంటే సంతోషము అది.
సో ఇది కొండ చర్యలు హైదరాబాద్ లో మల్కాజ్గిరిలో మల్లికార్జున నగర్ లో.
అయితే దానిపైకి ఎక్కితే ఇంకా చాలా పెద్ద పెద్ద ఉన్నాయి బండరాలు. చిన్నప్పుడు మేమంతా దానిపైన ఎక్కి ఆడుకునే వాళ్ళం.
అయ్యప్ప, ఇప్పుడు ఆ సాహసాలు చేయకండి దయచేసి.
ఇప్పుడు లేదు, ఇక అయిపోయింది, వెళ్ళే ప్రసక్తే లేదు. ఆ విషయం చెప్తున్నాను.
ప్రజలకు కూడా మనవి ఛానల్ ద్వారా, ఎందుకంటే ఇప్పుడు హైదరాబాద్ వచ్చి తొలగిస్తున్నారు అని మీరు కూడా ఆ ప్రాంతంలో అక్కడ కింద ఉండకండి. శనివారం ఇప్పుడు ఈరోజు గురువారం, శనివారం జరిగేటువంటి బజార్ కూడా ఆ ప్రాంతంలో కాక వేరే కొద్దిగా అక్కడ నుంచి దూరం తీసుకుపోయే ప్రయత్నాలు ప్రభుత్వము, హైడ్రా, జిహెచ్ఎంసి కమిషనరు, అదేవిధంగా ముఖ్యమంత్రి వారే పురపాలక శాఖ మాత్యులు కాబట్టి పొన్నం ప్రభాకర్ ఈ ప్రాంతం వారి అధీనంలో ఉంటుంది కాబట్టి వారు తగిన చర్యలు తీసుకొని ప్రజలకు భరోసా కలిగించి ఇటువంటి ఈ బండరాళ్ళు కానీ, గుట్టలు కొండలు కానీ, మట్టి దిబ్బలు ఉన్నటువంటి ప్రాంతాలు చుట్టుపక్కల జిహెచ్ఎంసీ లిమిట్స్లో కానీ హెచ్ఎండి లిమిట్స్లో ఎక్కడున్నా వాటిపై తగు చర్యలు తీసుకొని అక్కడ నివారించే ప్రయత్నం చేయండి.
ఓకే సార్.
అదృష్టవశాత్తు ఆ ప్రాంతంలో జన నివాసం, అక్కడ ఆ నడక పోయేటువంటి ప్రజలు కూడా ఆ దారిన ఎవరు లేరు కాబట్టి కేవలం ఆ చెత్త ఎత్తుకుపోయేటువంటి దాని మీద పడడం, అక్కడ ఆ బండిలో కూడా బీదవారు ఎవరు లేకపోవడం నిజంగా ఆ భగవంతుడికి ఆశీర్వాదమే అనాల, లేకుంటే ఒక పెద్ద ఉపద్రవం. ఒక్కరు చనిపోయినా కూడా ఎంత ప్రమాదం. బస్సుకు ఆగుతే 32 మంది అయితే ఇక్కడ there is no, మనం ఏమంటాం, మోర్నింగ్ ఎట్ ఆల్. అది దుస్థితి. అటువంటి దుస్థితి ఈరోజు మన హైదరాబాద్లో జరుగుతున్న వేళ మళ్ళీ ఒక బండరావు దీని ద్వారా ప్రాణ నష్టం జరగలేదు కాబట్టి తక్షణమే చర్యలు తీసుకొని మిగతా బండరాలను కూడా ఏ విధంగా తొలగిస్తారు, భూ ఆక్రమణ కాకుండా ఏ విధంగా కాపాడతారు, ఆ ఉన్నటువంటి మల్లికార్జున నగర్లో ఉన్నటువంటి మల్కాజ్గిరి ప్రాంతంలో మల్కాజ్గిరి మేడ్చల్ కలెక్టర్తో పాటు మిగతా సంబంధిత అధికారులు హైడ్రాతో పాటు ప్రజలకు భరోసా ఇచ్చి ఈ శనివారం మార్కెట్ వేరే ప్రాంతానికి మీరు అక్కడ నుంచి పంపిస్తారా? ఎందుకంటే వర్షాలు పడితే ఎవరి చేతిలో ఉండదు. ఒక్కొక్కసారి భారీ ఎత్తున వర్షాలు కూడా వస్తున్నాయి. వర్షాలు ఎందుకు వస్తున్నాయో మేము కూడా చెప్పాం. కొండలు గుట్టలు ఉన్నటువంటి అడవులన్నీ కొట్టేసినారు ఈరోజు. దాని వల్లనే ఈరోజు హైదరాబాద్కు దుస్థితి. వికారాబాద్ కూడా ఏదైతే అడవులు కొట్టేస్తా ఉన్నారో విపరీతమైనటువంటి వేడి, ఆ తర్వాత కుండపోతు వర్షం, ఇది ఆనవాయితీ అవుతుంది హైదరాబాద్లో, హైదరాబాద్ చుట్టూ ప్రాంతంలో. కాబట్టి disaster force Hydraa should act immediately. Prevention is better than cure. నివారణనే ముద్దు. ఇటువంటి విపత్తులు మనకు వద్దే వద్దు. Thank you very much Vijay Kumar గారు.
స్వామి, చిన్న రిక్వెస్ట్ ఒకటి, చిన్న గవర్నమెంట్ ని రిక్వెస్ట్ చేయదలుచుకున్నాను.
చెప్పండి. చెప్పండి చెప్పండి.
ఈ రోజు ఏదైతే ఆ ఆటో రిక్షా చెత్త సేకరణ చేసే ఆటో రిక్షా ఈ రోజు ధ్వంసమైంది. వాళ్ళకు రోజు అదే ఉపాధి అన్నమాట. గవర్నమెంట్ ని రిక్వెస్ట్ చేస్తున్న ఏంటంటే వెంటనే అతనికి కొత్తది ఆటో రిక్షా జిహెచ్ఎంసీ వారి నుంచి వాళ్ళకు ప్రొవైడ్ చేసి ఇస్తే వాళ్ళకు ఉపాధి నష్టం లేకుండా వాళ్ళు సంతోషంగా ఉంటారని గవర్నమెంట్ ని రిక్వెస్ట్ చేస్తున్నాను. అదొకటి.
మంచిది అది, ఎందుకంటే రోజు కూడా చెత్త ఎత్తుకోవాలి కాబట్టి డెఫినెట్ గా మనము జిహెచ్ఎంసి దీన్ని పరిగణిస్తుందని మనం ఆశిద్దాం.
అదే అదే అదే.
ఇటువంటి సమస్యలు వీరు నలుమూలలు ఎక్కడ ఉన్నా వారు అక్కడనే ఉండి కనెక్ట్ అయ్యారు కాబట్టి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం, తక్షణమే వాటిపై ప్రభుత్వం స్పందించే విధంగా DRTSPR channels ఎప్పుడు కూడా ప్రజల చెంతనే ఉంటుంది. అందుగురించి పౌరులారా, మీకు ఎటువంటి సమస్య ఉన్నా నా నంబర్ 9440465339. My number is 9440465339. If there is any problem, any nook and corner of the city or anywhere in the state or for that matter, anywhere in the country or in the world also, we connect and we try to highlight the issue so that the government initiates immediate action so that people are safe in this type of incident and they have the confidence going again, so that this Saturday bazaar also is shifted from there. If it rains heavily, again there may be another disaster. So let us try to stop disasters by actually participating and bringing it to the notice of government and concerned authorities like HYDRAA, GHMC, Revenue, or whoever it matters. We are there to take it to their notice so that you are safe, you are healthy, and you are happy. Swami Sharanamayappa. Do support DRTSPR channels, CITIZENS-DRTSPR channel and Environment People, DRTSPR channels, they are all in larger public interest only.
Swami
Swami Sharanam.
స్వామి శరణం స్వామి.